ఇప్పుడు ఎట్లుంది? నువ్వు బాగానే ఉన్నావా? నీకేం అయ్యలేదు కదా?
ఏమైలేదండి, బాగానే ఉన్నా.
అసలు నీకు బుద్ధుందే? నీళ్ళంటే భయం అన్న దానివి బావి కాడికి ఎందుకు వచ్చినావు? సరే వచ్చినావు, కనీసం నాకన్నా చెప్పాలి కదా.
నాకు నీళ్లు దూపగవుతున్నాయని అడిగితే స్వప్ననే తొలుకొని వచ్చింది. నీళ్లు పైనే ఉంటాయి కదా అనుకున్నాను, కానీ ఇంత లోతుగుండేది తెలియదు.
నీకంటే తెలివి లేదు స్వప్న, నీ బుద్ధి ఏమైంది? ఆ కాలువ దాటేటప్పుడే అవనికి నీళ్ళంటే భయం అని నీకు తెలుసు కదా. తెలిసి తెలిసి ఇంత పెద్ద బావి కాడికి తోలుకొని వచ్చినావు.
అవనే నీళ్లు దూపగవుతున్నాయని అడిగింది. కాలువ కాడికి పోయేసరికి లేట్ అవుతుంది, అంతసేపు నేను ఆగలేను అంటే తొలుకొని వచ్చినాను. అవునండి, దీంట్లో స్వప్న తప్పేం లేదు, నేనే అడిగినా నీళ్ళు కావాలని.
సరే, ఇంతకీ బావిలో ఎట్లా పన్నావు నువ్వు?
అమ్మో, ఇప్పుడు అవని నా పేరు చెప్తుందా? ఎనికిల నుంచి నేనే బాయిలోకి తోసినా అని చెప్తుందా ఏంది? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు అవని నా పేరు చెప్తుంది. బాయిలేకి నేనే తోసినా అని తెలిస్తే మా అన్నయ్య జీవితంలో నా ముఖం చూడడు.
అడిగేది నిన్నే.
నీళ్లు తాగుదామని దగ్గరకు పోయినాను. మెట్లు దిగుతుంటే కాలు స్లిప్ అయింది, అట్లే బాయిలో పడిపోయినా.
ఎంత తేలిగ్గా చెప్తున్నావు బావిలో పడిపోయినా అని. నీకేమన్నా అయ్యింటే మీ వాళ్లకు నా వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? పోయిన దానికి తెలివి లేదు, తొలకపోయిన దానికి బుద్ధి లేదు. సరిపోయినారిద్దరు. ఇంకోసారి బుద్ధి ఉంటే మీ ఇద్దరిని ఒంటరిగా యాడికి పంపించకూడదు.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీకు చెప్పకుండా ఏ పని చెయ్యను.
దీనికేం తక్కువ లేదు. ఇప్పటికే లేట్ అయింది, నర్సండి ఇంటికి. ఇంకేం చూస్తున్నారు, ఎక్కండి పోదాం. మీరు దిగి ఇంట్లోకి పోండి, నేను బండి ముందర ఆపొస్తా.
వచ్చినారా? పొద్దుననగా పోయి ఇప్పుడే వచ్చేది. ఎందుకు ఇంత లేటు? అవును, ఎందుకవని నీ బట్టలు తడిచిపోయినాయి? ఎందుకు ఇద్దరు ముఖాలు అట్లున్నాయి? ఎవరు వాళ్ళతారు? ఏమైంది అసలు?
వాళ్ళు చెప్పర్లే, నేను చెప్తా.
అరే అసలు ఏమైందిరా? ఎందుకు అందరూ అట్లున్నారు?
ఏమైందా? నీ ముద్దుల కోడలు అవని బావిలో కాలు జారి పడిపోయింది.
ఏందిరా నువ్వు చెప్పేది?
అవునమ్మా, బావిలా లోతుకి మునిగిపోయింది.
అవని నీకేం అయ్యలేదు కదా? నువ్వు బానే ఉన్నావా? ఆ బానే ఉన్నత్తయ్యా, నాకేం అయ్యలేదు.
ఆ బానే ఉంటావు. నేను రావడం కొంచెం లేట్ అయింటే, ఒక్క 5 నిమిషాలు లేటుగా పోయింటే మస్తు ప్రాబ్లం అవుతుండే. సమయానికి నేను పోయినా కాబట్టి సరిపోయింది.
అసలు నువ్వు బాయికాడికి ఎందుకు పోయినావమ్మా?
ఆమె గారికి నీళ్ళు దూపకైనాయంట. పోయిన దానికి తొలకపోయిన దానికి ఇద్దరు బుద్ధి లేదు.
ఇప్పుడు నాకేం కాలే కదండి, బానే ఉన్నా కదా. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి.
ఆ నీకేం మస్తు చెప్తావు. నా ప్లేస్లో నువ్వు ఉండింటే అప్పుడు అర్థమవుతుండే.
అవనీకేం అయ్యలేదు కదరా, గిడిచిపెట్టి ఈ విషయాన్ని. అందరూ అలసిపోయి ఉంటారు, పోయి రెస్ట్ తీసుకోపోండి. అమ్మో, ఈరోజు అవని పెద్ద గండం నుంచే బయటపడింది. అవనికి ఏమన్నా అయింటే తలుచుకుంటేనే భయమేస్తుంది.
అసలు అవని తెలిసి మాట్లాడిందే తెలక మాట్లాడిందే? నిజానికి బాయిలేకి దోషింది నేనే, కానీ కాలు జారి పడిపోయినా అని చెప్పింది మా అన్నయ్యకి. అంటే అవనీని వెనకిల నుంచి నేనే దోషినా అని తెలదా? లేకపోతే తను నిజంగంటే బాయిలేకి కాలు జారి పడిపోయినా అనుకుంటుందేమో. ఏదైతే ఏముంది, నేను బతికిపోయినాను. లేకపోతే మా అన్నయ్య మా అమ్మ నన్ను మెడబట్టి బయటికి దొబ్బుతుండ్రి. ఇంకా జీవితంలో నా ముఖం కూడా చూడకుండ్రి. ఏదైతే ఏముందిలే, ఈరోజు నా టైం బాగుంది.
ఏ స్వప్న,
నువ్వా? ఏందవని నా రూమ్లోకి వచ్చినావు?
ఎందుకా? నిన్ను నాలుగు పీకి పోదామని వచ్చిన.
ఏంది ఏమన్నావు? ఏందవని నన్ను కొట్టినావు? నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు. ఆగు, నేను మా అమ్మకి మా అన్నయ్యకి చెప్తా.
ఆ చెప్పు, నేను కూడా చెప్తా.
నువ్వేం చెప్తావు?
నన్ను వెనక నుంచి బాయిలేకి తోసింది నువ్వే అని చెప్తా.
ఇదేం ట్విస్టురా నాయన? అంటే అవనికి తెలుసా నేనే దోషినా అని?
చెప్పు, నన్ను వెనకల నుంచి ఎందుకు తోసినావు బాయిలేకి?
నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నేనేంది నిన్ను వెనకిల నుంచి దొబ్బడమేంది?
నటించింది సాల్లే, నీ నటన ఆపకుంటే ఇంకా నాలుగు వీక్తాయేమనుకున్నావు? నాకు తెలదనుకున్నావా, లేక నేను బాయిల పడి గతం మర్చిపోయినా అనుకున్నావా? ఇప్పుడు చెప్పు, ఎందుకు దోసినావు నన్ను?
అవని, నేను నిన్ను కావాలని తోసలేను. నీకు నీళ్ళంటే భయం అన్నావు కదా, అందుకు ఆట పట్టిద్దామని దోసినాను. కానీ నీకు అట్లయితుందని అస్సలు అనుకులేను.
ఛీ, కొంచెం కూడా సిగ్గులేదు. ఎవరన్నా ఆట పట్టినిక బాయిలోకి దోస్తారా? నేను నిన్ను ఫస్ట్ నుంచి చూస్తున్నా, ప్రతిసారి నాతో గొడవ పడతావు, నా తప్పు లేకపోయినా నన్ను అసహించుకుంటావు. ఇవన్నీ మనసులో పెట్టుకొని నన్ను బాయిలోకి దోసినావు కదా.
అయ్యయ్యో లేదవని, నేను నిజంగంటే ఆట పట్టినికనే చేసినాను. ఆయన కానీ నాది తప్పే, నన్ను క్షమించవని. ఇంకెప్పుడట్లా చెయ్యను.
ఛీ, చేసిందలా చేసి సిగ్గు లేకుండా ఏడుస్తున్నావా? నేను తలుచుకుంటే నిన్ను తిట్టి నీకు క్షణం పట్టదు. నేను గనుక నిజం చెప్పినాననుకో, అత్తయ్య మామయ్య మీ అన్నయ్య జీవితంలో నీ ముఖం కూడా చూడరు. కానీ నీ వల్ల వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నేను నిజం దాచిపెట్టినా. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి ఇట్లా చేసినావనుకో ఊకే ఇడిచిపెట్టని చెప్తున్నా. ఇప్పటి నుంచి అయినా బుద్ధిగుండు.
ఇంటి ఆడపిల్లనని కూడా చూడకుండా నోటికొచ్చినట్టు మాట్లాడింది. నేను చేసింది తప్పే, కానీ కావాలని అవనికి అట్లా కావాలని చేసలేను. అవని ఇన్ని రోజులు వానపాములాగుండి ఈరోజు నా మీదకి నాగుపాములాగా లేచింది. ఇంతటితో అయిపోయింది అనుకుంటుందేమో. నీ పని ఇట్లా కాదు, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని.
అత్తయ్య ఏమన్నా పని ఉంటే చెప్పండి. పనేం లేదమ్మా, వంట చేసేది అయిపోయింది. అదేందత్తయ్యా, నన్ను పిలిచొచ్చు కదా, కనీసం కూరగాయలన్నా కోషిస్తుంది.
పర్లేదమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే చేసిన. ఇంకా నువ్వు ముందరనే ఈరోజు బాగా అలసిపోయినావు, అందులో నీళ్ళలో అన్నావు, పెద్ద గండం నుంచి బయట వన్నావు.
నన్ను మా అమ్మ కూడా నీ అంత బాగా చూసుకోదు అత్తయ్య.
నన్ని నా కూతురు కూడా నీ అంత బాగా చూసుకోదమ్మా. అవునత్తయ్యా, నీ కొడుకు అడిగిపోయిండు. ఇల్లు మొత్తం వెతికి చూసిన యాడలేడు. వాడా నేనే సరుకుల బొమ్మని బయటికి పంపించిన, రేపు పండగ కదా అందుకు. అవునా, సరే అత్తయ్య. ఏమ్మా జలుబు చేసిందే? అవునత్తయ్యా, ఈరోజు నీళ్ళు తడిచినావు కదా అందుకు జలుబు చేసిందేమో. కషాయం చేసిద్దునా? వద్దత్తయ్యా, నాకు నిద్ర వస్తుంది, పోయి వండుకుంటా రూమ్లా. సరే గాని ఒకటేసారి అన్నం తిని వండుకో. ఇప్పుడేం వద్దత్తయ్యా, నాకు ఆకలేస్తలేదు, కొంచెమన్నా తిను, ఖాళీ కడుపుతో వండుకోకూడదు. సరే అత్తయ్యా, ఆయన వచ్చిన తర్వాత తింటలే. సరే నీ ఇష్టం.
ఏందిరా అర్జెంటుగా ఉన్నట్టుండి ఫోన్ చేసి రమ్మన్నావు, ఎందుకు, ఏమైంది?
అరే నాకు పల్లవి ఫోన్ చేసిందిరా.
ఏంది పల్లవి ఫోన్ చేసిందే? అరే మామ ఎట్లుందిరా పల్లవి, బాగుందంటనా? అంతా ఓకేనా? ఇన్ని రోజులు తనకు ఫోన్ చేద్దామంటే తన కాంటాక్ట్ నెంబర్ కూడా లేదు నాతోని, నెంబర్ మార్చింది. కానీ ఇప్పుడు పల్లవి నీకు ఫోన్ చేసిందంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. పల్లవి బాగానే ఉంది కదా?
అరే మామ, పల్లవి నీ గురించి అడగనీకనే నాకు ఫోన్ చేసింది.
ఏంది నా కోసమా? అయితే ఫోన్ చేసేదేమో నాకే చేయొచ్చు కదా, నీకెందుకు చేసింది మధ్యలో?
మనందరం అప్పుడు ఒకటే కాలేజ్ కదా, నీ గురించి నాకు అన్నీ తెలుస్తాయని నాకే ఫోన్ చేసింది. నీకు పెళ్ళైన విషయం పల్లవికి తెలిసింది.
అవునా?
అవునరా, పల్లవి కూడా నిన్ను మర్చిపోలేక వాళ్ళ బావతో సరిగ్గా ఉంటలేదంట. ఏది ఏమైనా కానీ నీ దగ్గరికి రావాలనికైందంట.
ఏంది నిజమా?
అవునరా మామ, కానీ నీకు పెళ్ళయిందని తెలిసి మస్తు ఫీల్ అయింది.
కానీ నువ్వు చెప్పినావా మామ నాకు కూడా ఇష్టం లేకుండా పెళ్లి చేసినారని?
ఆ చెప్పినారా.
అవని 3 నెలల కంటే ఎక్కువ ఉండదు, వాళ్ళ పుట్టింటికి పోతుందని కూడా చెప్పినావు కదా?
ఆ అంతా చెప్పినారా.
మరేమనింది? నా దగ్గరికి ఎప్పుడొస్తుందంట?
అవన్నీ అడిగేలోపే ఫోన్ కట్ అయింది. మళ్ళీ తిరిగి చేసినా రింగు కాలే.
పల్లవి ఖచ్చితంగా మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఈసారి నీకు ఫోన్ చేస్తే డైరెక్ట్గా నాకే ఫోన్ చేయమని చెప్పు.
ఆ సరేరా.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నా పల్లవి నా దగ్గరకు వచ్చేస్తుంది.
మరి అవని సంగతి ఎట్లరా?
అవని సంగతి ఏంది, 3 నెలల తర్వాత వాళ్ళ పుట్టింటికి పోతుంది కదా.
అరే మామ, ఇంకోసారి ఆలోచించురా, అవని చాలా మంచిది.
అరే అన్నీ తెలిసిన నువ్వెట్లా మాట్లాడితే ఎట్లారా? నీకు తెలుసు కదా పల్లవిని నేను ఎంత గాఢంగా ప్రేమించినానో.
తెలుసురా, కానీ ఇటు అవని జీవితము అక్కడ పల్లవి వాళ్ళ బావ జీవితము రెండు బలైతాయి.
దీనిలో మా తప్పేముంది? పల్లవి తల్లిదండ్రులు పల్లవికి, నా తల్లిదండ్రులు నాకి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేసినారు. వాళ్ళు చేసిన పనికి మేం బాధపడుతున్నాం, మాతో పాటు మరో ఇద్దరు. అయినా అవనికి మొత్తం నిజం చెప్పినా నేను. అవని 3 నెలల తర్వాత వాళ్ళ పుట్టింటికి పోవడం ఖాయం. పల్లవి నేను మళ్ళీ కలిసిపోతాం.
ఏమో లేరా, ఎట జరిగేది అట జరుగుతుంది. ఈసారి పల్లవి ఫోన్ చేస్తే నీకు చేయమని చెప్తా, సరేనా?
ఆ సరే మామ.
ఎవరో చేసిన తప్పులకి పాపం అవని జీవితం బలైతుంది.
రేయ్ వచ్చినావా? నీకోసమే చూస్తున్నా. సరుకులు తెచ్చినావా?
ఆ తెచ్చినా, అన్నీ వంట రూమ్లో పెట్టినా.
ఆ సరేలేరా, నువ్వు అవని తినండి, ఇంకా లేట్ అయింది.
ఏంది అవని ఇంకా తినలేదా?
తినలేదురా, కొంచెం పానం మెత్తగుంది అని రూమ్లో వండికేయింది. నువ్వు వచ్చినాక తింటా అని చెప్పింది, అందుకు ఇద్దరు కలిసి తినండి.
ఈరోజు నీళ్ళల్లో బాగా తడిచింది కదా, అందుకు పానం మెత్తగుందేమో. అవని లెయ్యి, అన్నం తిందాం.
నాకేమొద్దు, మీరు తినిపోండి.
ఎందుకొద్దు, నువ్వు లేయి ఫస్ట్.
నాకు బాగా జలుబు చేసింది, నిద్ర వస్తుంది, తినబుద్ధి అయితలేదు, మీరు తినిపోండి. అట్లనే నేను మేడపైన నిద్రపోను, మీరు కూడా కిందనే వండుకోండి, బాగా చలి పెడుతుంది బయట.
ఏంది ఇట్లా మాట్లాడుతుంది? వామ్మో, ఒళ్ళు కాలిపోతుంది, బాగా జ్వరం వచ్చినట్టుంది.
హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రాబోయే మిగతా వీడియోలు మీకు లెంత్ ఎక్కువ కావాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.